News Andhra.
ఈ చిత్రంలో ఎస్ఐగా యూనిఫాంలో ఉన్న యువతి పేరు జబీనా బేగం. పక్కన నిలబడి అదే స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న లల్యా నాయక్. ఇందులో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? వీరిద్దరూ గురు శిష్యులు కావటం, ఆయన వద్ద పాఠాలు నేర్చుకున్న విద్యార్థిని ఎస్ఐగా తాను కానిస్టేబుల్గా పనిచేసే స్టేషన్కి రావటం ఇందులో ప్రత్యేకత. ఇద్దరూ నిరుపేదం, పేదరికం అనే అడ్డంకులను దాటుకుని ఆయా స్థానాలను చేరుకోవడం మరింత ప్రత్యేకం. వికారాబాద్ జిల్లా పరిగి మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన ప్రభావత్ లాల్యా నాయక్ నిరుపేద కుటుంబం. తండ్రి నాలుగో తరగతిలో పరిగిలో ప్రభుత్వ వసతి గృహంలో చేర్పించడం, అక్కడే ఉంటూ ఇంటర్ పూర్తి చేశారు. తర్వాత పాల్వంచలో డిగ్రీ పూర్తి చేసిన ఆయన ఎంఏ, బీఎడ్ పూర్తి చేసి పరిగిలో ఓ ప్రైవేటు జూనియర్ కళాశాలలో లెక్చరర్గా చేరారు. కోవిడ్ సమయంలో కా కళాశాల మూతపడటంతో ఉపాధి కోల్పోయారు. పట్టుదలతో పోటీ పరీక్షలకు సిద్ధమై రెండు వేల ఇరవై కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు.